Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu 2 and subscribe my channel, like, share, don't forget comment.
రేపే శుక్రవారం. Repu sukravaram రోజున మర్చిపోకుండా gummam paina idi ఒక్కటి చల్లండి. డబ్బు 4 వైపుల నుండి వస్తుంది. ప్రధాన ద్వారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ప్రధాన ద్వారం దగ్గర చేసేటటువంటి పూజలు ఎంతో పవిత్రమైనటువంటివి. ప్రధాన ద్వారం అత్యంత పవిత్రమైనది, శక్తివంతమైనది. కనుక ప్రధాన ద్వారం దగ్గర కేవలం ఇది ఒక్కటి చల్లండి. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా ఇంటి ప్రధాన ద్వారం.
ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems 100% solution within 24 hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు. వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి 9043637512.
ద్వారం నుండే వస్తుంది కనుక Repu sukravaram రోజున మర్చిపోకుండా gummam paina idi చల్లండి. ఇక శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. శుక్రవారం రోజున చేసేటటువంటి పూజలు పరిహారాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం రోజున చేసే పరిహారాలకి ఫలితం కూడా అద్భుతంగా ఉంటుంది. మంచి ఫలితం తప్పకుండా లభిస్తుంది. కనుక Repu ఎంతో పవిత్రమైనటువంటి శుక్రవారం రోజున gummam paina idi challite కష్టాలు, దరిద్రాలు, కన్నీళ్ళు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మనం ఎంతో కష్టపడుతూ ఉంటాము. ఆర్థిక సమస్యలు అధికమవుతూ ఉంటాయి. కుటుంబంలో సంతోషం ఉండదు. అంతేకాదు మన జాతకంలో అనేక రకాల దోషాలు ఉంటాయి. వీటి వల్ల మనం జీవితంలో ప్రశాంతంగా ఉండలేము. డబ్బు అనేది ఇంట్లో నిలవను కూడా నిలవదు. కొన్నిసార్లు ఎంత కష్టపడి పనిచేసినా చేతిలో డబ్బు ఉండదు. మన చేతిలో డబ్బు లేకపోతే సమాజంలో అంటే మనకు కీర్తి ప్రతిష్ట ఉండదు. నలుగురు మనల్ని అస్సలు గౌరవించరు. ఈ రోజుల్లో వారి యొక్క అంటే మనుషుల యొక్క గుణగణాల కన్నా కూడా ఎక్కువగా డబ్బునే ఆశిస్తూ ఉన్నారు. మనిషి గుణం ఎలా ఉంది, వారి యొక్క ప్రవర్తన ఎలా ఉంది అనే దానికంటే డబ్బు వారి దగ్గర ఉందా లేదా అనేటటువంటి ఆలోచన మాత్రమే అధికమైపోయింది. కనుక ఈరోజు మర్చిపోకుండా ఎంతో పవిత్రమైనటువంటి రోజున తప్పకుండా gummam paina idi చల్లండి. gummam అత్యంత పవిత్రమైనటువంటిది. gummam చాలా శక్తివంతమైనటువంటిది. gummam దగ్గర ఇది చల్లటం వల్ల కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి.
ఇక sukravaram చాలా పవిత్రమైనటువంటి రోజు. sukravaram రోజున gummam paina idi challite కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా మనం sukravaram రోజున చేసే కొన్ని పనులు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. sukravaram రోజున చేసేటటువంటి ఈ పూజలు పరిహారాలు మన యొక్క దరిద్రాలను తొలగిస్తాయి. అందువల్ల దరిద్రమైనటువంటి జాతకాలు కూడా మారిపోతాయి. లక్ష్మీదేవికి sukravaram అంటే చాలా ఇష్టం. sukravaram రోజుల్లో అమ్మవారిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం కలిగి ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు అని మన నమ్మకం. మన చింతన ఎప్పుడూ కూడా ధనం అనేది నిలకడగా ఉంటుంది, సంపద అనేది పెరుగుతుంది, మన కష్టం ఖచ్చితంగా తొలగిపోతుంది, అదృష్టం అనేది ఖచ్చితంగా పడుతుంది. దరిద్ర జాతకులు కూడా అదృష్టవంతులుగా మారిపోతారు. ఇక sukravaram రోజున ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి, అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. అయితే మన ఇంటికి gummam చాలా అవసరం. ఈ రోజుల్లో చాలామంది ఇంట్లో ఎన్ని గదులు ఉన్నా ప్రధాన ద్వారానికి మాత్రం గుమ్మాన్ని పెట్టిస్తారు. అంటే అన్ని గదులకి gummam ఉన్నా లేకపోయినా ప్రధాన ద్వారానికి మాత్రం తప్పకుండా గుమ్మాన్ని పెడుతూ ఉంటారు. ఎందుకంటే వాస్తుశాస్త్రం ప్రకారం gummam చాలా పవిత్రమైనటువంటిది. అలానే gummam అనేది వాస్తుకి లేకపోతే చాలా కష్టాలు వస్తాయి. వాస్తు దోషాలు ఉంటే ఇంటిపైన ప్రభావం చూపిస్తుంది. అది కూడా నెగిటివ్ ఎనర్జీ, చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. కనుక ఇంటి ప్రధాన ద్వారం అనేది తప్పకుండా వాస్తుకి ఉండాలి. ఇలా వాస్తుకి ప్రధాన ద్వారం యొక్క gummam ఉండటం వల్ల కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు ఇంట్లో అందరూ ప్రశాంతంగా ఉంటారు, ఆరోగ్య సమస్యలు ఉండవు, కుటుంబంలో కలిసిమెలిసి ఉంటారు, ధనానికి అసలు లోటు అనేది ఉండదు, ధనధాన్యాలు మన సొంతం అవుతాయి. ఇక రేపు sukravaram రోజున తప్పకుండా gummam paina idi చల్లటం వల్ల ఇంట్లో ఏవైనా వాస్తు దోషాలు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఇంట్లో ఏదైనా చెడు శక్తి ఉన్నా సరే తొలగిపోతుంది. ఖచ్చితంగా కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు, కటిక దరిద్రాలు తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా gummam paina idi ఒక్కటి చల్లండి. gummam paina idi challite తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇక రేపు sukravaram రోజున చేసే ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా డబ్బు సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించినప్పుడు దేవతలు తాము పోగొట్టుకున్న సంపదని పూర్తిగా తిరిగి పొందారు. కనుక అప్పటి నుండి లక్ష్మీదేవిని ధనానికి అధిపతిగా మార్చారు. అంటే లక్ష్మీదేవిని ధనానికి అధిపతిగా పరిగణించారు. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన వారు కటిక దరిద్రుడు అయినా రాత్రికి రాత్రే ధనవంతులుగా మారుతారు అని శాస్త్రవచనం. కనుక లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే రేపు sukravaram రోజున gummam paina idi చల్లండి. sukravaram రోజున ఇంట్లో కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదు. అది ఏమిటి అంటే ఆడవారు కానీ మగవారు కానీ sukravaram పూట గోర్లను కట్ చేసుకోకూడదు.
అలానే జుట్టుని కూడా కట్ చేసుకోకూడదు. ఇక జుట్టుని కానీ గోర్లను కానీ sukravaram అస్సలు కట్ చేసుకోకూడదు. ఇక sukravaram రోజున ఈ యొక్క నియమాలను పాటించాలి. ముఖ్యంగా sukravaram పాలు, పెరుగు, చింతపండు వంటివి ఎవరికి సాయంత్రం సమయంలో దానంగా ఇవ్వకూడదు. అవి ఇస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షం తగ్గిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోయి దరిద్రాలు పెరుగుతాయి. జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది కనుక అవి పొరపాటున కూడా ఎవరికీ ఇవ్వకూడదు. ఇక అలానే Repu sukravaram రోజున మరి gummam దగ్గర ఏది చల్లాలి, ఏ సమయంలో చల్లాలి అంటే తప్పకుండా దీనిని సాయంత్రం 6:30 నుండి 7:30 మధ్యలో చల్లాలి. ఇలా దీనిని సాయంత్రం 6:30 నుండి 7:30 మధ్యలో చల్లటం వల్ల కష్టాలు దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిసి వస్తుంది. ముఖ్యంగా ధనం చేతిలో నిలుస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అంతేకాదు సంపాదించిన డబ్బు వృధా ఖర్చు కాకుండా ఉంటుంది. డబ్బు ఎంతో ముఖ్యమైనటువంటిది. చాలామంది డబ్బుని అంటే వృధాగా ఖర్చు పెడతారు. డబ్బు చేతిలో ఉన్నప్పుడు వృధాగా ఖర్చు పెట్టి డబ్బు వృధాగా ఖర్చయిన తరువాత మళ్ళీ తిరిగి రావాలి అంటే రాదు. కనుక డబ్బుని వృధాగా ఎప్పుడూ కూడా ఖర్చు పెట్టకూడదు. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. ఇక మర్చిపోకుండా Repu sukravaram రోజున gummam paina idi చల్లండి. అవి ఏమిటి అంటే ముందుగా అంటే మనం చెప్పుకున్న సమయంలో మాత్రమే చల్లాలి. ఆ సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. తద్వారా మనం ఏ మంచి కోరి చేసినటువంటి పరిహారమైనా తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక ఒక గ్లాసులో పాలను తీసుకోండి. అందులో కొద్దిగా అత్తరు లేదా మంచి సువాసన భరితమైనటువంటి ఏదైనా ద్రవ్యాన్ని, అంటే అత్తరు కావచ్చు, పచ్చకర్పూరం కావచ్చు, జవారి పౌడరు కావచ్చు, ఇలా మంచి సువాసన కలిగినటువంటి దానిని పాలల్లో కలిపివేయాలి. ఆ తర్వాత అందులో చిటికెడు రాళ్ల ఉప్పు, కొంచెం పసుపు, కుంకుమను కలపాలి. ఇవన్నీ కూడా ధనాన్ని ఆకర్షిస్తాయి, నెగిటివ్ శక్తులను తొలగిస్తాయి, దరిద్రాలను తొలగిస్తాయి, దరిద్ర బాధలను తొలగిస్తాయి. కనుక మర్చిపోకుండా ఇవన్నీ కూడా కలిపి వాటిని gummam paina చల్లాలి. ఇలా వీటన్నింటినీ కూడా కలిపి gummam paina చల్లటం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది, కటిక దరిద్రాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి, ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, నరదృష్టి సైతం తొలగిపోతుంది, అదృష్టం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. ఇక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేస్తే దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది.
ఇక మర్చిపోకుండా రేపు శుక్రవారం రోజున gummam paina ఇది చల్లండి. లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు autharu. అంతేకాదు మనం కష్టపడిన దానికి ప్రతిఫలం వస్తుంది. అప్పుల సమస్యలు తీరిపోతాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్ట ఉంటుంది. అంతేకాదు వృధా ఖర్చులు తగ్గిపోతాయి. అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. రావాల్సిన ధనం చేతికి వస్తుంది. అనేక రకాల దుష్టశక్తుల చెడు ప్రభావం తొలగిపోతుంది. ఘోరమైనటువంటి నరదృష్టి సైతం తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. రేపు శుక్రవారం లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజున తప్పకుండా gummam paina ఇది చల్లండి. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు, మర్చిపోకుండా gummam paina ఏది చల్లాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.